అమెరికాలో సోషలిస్ట్ వాది ఘన విజయాన్ని సాధించారు. న్యూయార్క్ నగర మేయర్గా Zohran Mamdani కూడా ఇప్పుడు విజయాన్ని సాధించారు. 50.5% ఓట్లతో కూడా ఆయన విజయం సాధించారు జోహ్రాన్. ఇక డెమోక్రటిక్ పార్టీ తరపున కూడా బరిలోకి దిగారు Zohran Mamdani. సోషలిస్ట్ విధానాలను అనుసరించే జోహ్రాన్కి న్యూయార్క్ పట్టణం ప్రజలు ఇటు పట్టం కట్టడం అయితే ఇక్కడ గమనార్హం. ట్రంప్కు షాక్ ఇస్తూ కూడా జోహ్రాన్ను గెలిపించారు న్యూయార్క్ ప్రజలు. ఎందుకంటే ఇటు రిపబ్లిక్ పార్టీని కాదంటూ కూడా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిని గెలిపించారు. అది కూడా ఒక ఏదైతే ఒక క్యాపిటలిజంని ప్రోత్సహిస్తూ ఉంటుందో పెట్టుబడిదారీ వ్యవస్థ ఇప్పుడు మనం అమెరికాలో చూడొచ్చు. అలాంటిది ఇప్పుడు సోషలిస్ట్ని అక్కడ గెలిపించడం జరిగింది. మరొక వైపు ఇప్పుడు ట్రంప్ పార్టీకి ట్రంప్ అభ్యర్థిని కాదంటూ కూడా ఇటు డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన జోహ్రాన్ని గెలిపించడం మాత్రం ఇప్పుడు అక్కడ ఒక సంచలనంగా మారింది. ఇదే ఈ చర్చనీయాంశానికి కూడా కారణం. Zohran Mamdani ప్రముఖ రచయిత మీరా నాయర్ కుమారుడు. ఈ మీరా నాయర్ మన ఇండియా మూలాలు కలిగిన ఆమె, ఇతని కుమారుడే జోహ్రాన్. ఈమె ఒక రచయిత. అదేవిధంగా అక్కడ ఫిల్మ్లో కూడా అక్కడ ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో కూడా మీరా నాయర్ కూడా చాలా ప్రముఖంగా ఆ పేరు వినిపిస్తూ ఉంటుంది. అతని కుమారుడే జోహ్రాను. అయితే జోహ్రాను తన కాలేజీ టైంలో కూడా తను ఎక్కువగా కూడా ఈ రాజకీయాల వైపు మొగ్గు చూపే వాళ్ళు, సేవా కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళు. ఇప్పుడు అలాంటి జోహ్రాన్కి ఇప్పుడు న్యూయార్క్ నగరంలో ఇప్పుడు ఆయన మేయర్గా ఎంపిక కావటం, మేయర్ అంటే మనకి అంటే అక్కడ సర్వ హక్కులు కూడా మేయర్ కలిగి ఉంటారు. అలాంటి మేయర్ పదవికి ఇప్పుడు జోహ్రాన్ ఎంపిక కావటం చర్చనీయాంశంగా మారింది. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ని మనం కనుక్కుందాం. The wire editor Veeraiah గారు మనకి అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి దీనికి సంబంధించి మనం మాట్లాడదాము. నమస్కారం వీరయ్య గారు.
నమస్తే రేణు గారు. నమస్తే.
యా, ఇప్పుడు మనం అమెరికాలో చూసుకుంటే కనుక సోషలిస్ట్ ఒక అభ్యర్థిని మేయర్గా ఎన్నుకోవటం కూడా ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పాలి. అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ లాగా మారింది.
అవునండి, ఇది అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఏం కాదు. దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ఆయన ఎన్నికల రేసులో ఉన్నాడు. ప్రీమియర్స్ లో గెలిచాడు. ప్రీమియర్స్ లో తాను పెట్టినటువంటి ఎజెండాకి సంబంధించిన ప్రత్యామ్నాయంగా మరొక అంతకంటే ఆసక్తికరమైన, మెరుగైన, ప్రజలను ఆకర్షించగలిగే విధానాలని ఎజెండాగా తీసుకురావడంలో రిపబ్లికన్ పార్టీ కానీ స్వతంత్ర అభ్యర్థులు కానీ విఫలమయ్యారు. కాబట్టి ఇదేమి సడన్ గా వచ్చినటువంటి ట్విస్ట్ కాదు. మొత్తం అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి సంక్షోభానికి ఇది ఒక ఏమంటాం ప్రతిబింబం.
అంటే రిపబ్లిక్ పార్టీ అభ్యర్థిని కూడా కాదని ఒక డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిని ఎన్నుకోవటం.
అది రాజకీయ రిపబ్లిక్ అభ్యర్థిని కాదనేది ఎన్నికల్లో ఎవరైనా సరే ఎవరినైనా ఎన్నుకోవచ్చు. ఫలానా వాళ్ళని కాదన్నారు, వీళ్ళని ఎన్నుకుంటున్నారు అన్నది అక్కడ సమస్య కాదండి. న్యూయార్క్ అనేది ప్రపంచం యొక్క కార్పొరేట్ రాజధాని. మీరు చూసుకుంటే దాదాపు ఫార్చ్యూన్ 500 అని చెప్పి ఒక లిస్ట్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఆ ఫార్చ్యూన్ 500 కంపెనీస్ లో 50 కంపెనీలు న్యూయార్క్ లో ఉన్నాయి.
ఈ 2019లో కేవలం 16 కంపెనీలు న్యూయార్క్లో బేస్గా ఉండేవి. 2025కి వచ్చేటప్పటికి ఫార్చ్యూన్ 500 కంపెనీల న్యూయార్క్లో కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఫార్చ్యూన్ 500 కంపెనీల సంఖ్య 50కి పెరిగింది. అంటే మీరు ఒకవైపునేమో టీచర్లను తీసేస్తున్నారు, మీరు ఆశ్చర్యపోతారు,
Your vehicle is running on low fuel.
మీరు ఆశ్చర్యపోతారు. మన చెత్త బుట్టలు, మనం మున్సిపల్ పారిశుద్ధ్యం కార్మికులు ప్రతిరోజు మనకు హైదరాబాద్లో చెత్త తీసేస్తూ ఉంటారు ఆ చెత్త కుండీల నుంచి. అమెరికా ప్రభుత్వం ట్రంప్ అధికారానికి వచ్చిన తర్వాత ఈ స్థానిక సంస్థలకు ఇవ్వాల్సినటువంటి నిధులన్నీ కత్తిరించడంతో చెత్త బుట్టలను కూడా తీసేశారు. అదే అంత మహానగరం, ప్రపంచం మొత్తాన్ని ఆకర్షించగలిగినటువంటి నగరం న్యూయార్క్ నగరంలో చెత్త వేసుకోవడానికి దారి లేదు, చెత్త తీసేయడానికి మార్గం లేదు. సో అంతేకాకుండా అక్కడ కొత్త కల్చర్ ఉంటుంది, మంచి కల్చర్. స్థానికంగా ఉన్నటువంటి పార్కులు వీటన్నిటిని కూడా స్థానిక సంస్థలు నిర్వహిస్తాయి. ఆ స్థానిక సంస్థలు నిర్వహించే పార్కులకు సంబంధించినటువంటి సిబ్బందిని కూడా తొలగించారు. అలాగే ప్రభుత్వ హాస్పిటల్స్ అనేవి దాదాపుగా నామకే వాస్తాయి.
ఓకే.
మొత్తం కార్పొరేట్ హాస్పిటల్స్, ఇన్సూరెన్స్ లింక్ అయినటువంటి హాస్పిటల్సే తప్ప ప్రైమరీ హెల్త్ కేర్ కూడా మొత్తం ప్రైవేటైజ్ అయిపోయినటువంటి నగరం అది. అటువంటి నగరంలో ఒక నూతన భవిష్యత్తును ఆశించి, నూతన జీవితాన్ని ఆశించి పోయినటువంటి కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా వచ్చి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ మురికివాడల్లో చాలీ చాలని జీతాలు, చాలీ చాలని నివాసాలతోటి గడుపుతున్నటువంటి పరిస్థితి, నివాసాలలో ఉంటున్నటువంటి ఇళ్లలో ఉంటున్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ యొక్క కష్టాలతోటి ఆయన రోజువారీ అంత విద్యార్థి దశలో నుంచి అట్లాగే సామాజిక కార్యకర్తగా ఉన్నప్పటి నుంచి ఇటువంటి అనేక సమస్యలపైన స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రత్యేకించి ఇమిగ్రెంట్స్ అంటే మన భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, ఆఫ్రికా నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వెస్టిండీస్ కరేబియన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు స్థానికంగా ఎదుర్కొన్నటువంటి వివక్ష, వీటన్నిటిని ఎదుర్కొంటూ జరిగినటువంటి అన్ని ఉద్యమాలలోనూ ఆయన ప్రత్యక్షంగా భాగస్వామి అయ్యాడు. అది ఒక్కొక్క నూతన తరహా రాజకీయ విధానాలకి, రాజకీయ ఆలోచనలకి మమ్దాని ఎన్నిక తెరతీస్తోంది. మీరు గమనిస్తే స్వయంగా మమ్దానీని ఓడించడం కోసం ఎలాన్ మస్క్ దగ్గర నుంచి ట్రంప్ దాకా అందరూ రంగంలో దిగారు. అయినా సరే పార్లమెంట్ అంటే మనకి ఇక్కడ మన పార్లమెంట్ ఎన్నికలు అంటాం, అక్కడ అధ్యక్ష ఎన్నికలు. అధ్యక్ష ఎన్నికల్లో ఓటు చేసినటువంటి న్యూయార్క్ ఓటర్స్ కంటే ఈ మేయర్ ఎన్నికల్లో ఓటింగ్ లో పాల్గొన్నటువంటి న్యూయార్క్ ఓటర్స్ ఎక్కువ మంది.
ఓ ఓకే.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అంటే ఎంత ఒక రాజకీయ చైతన్యం, ఓటు హక్కు విలువ, దాని ద్వారా మనం ఒక ప్రత్యామ్నాయ ఎజెండా తోటి ఓటు హక్కు విలువని అర్థం చేయించగలిగితే జనం రాజకీయాలు దూరంగా ఉంటున్నారు, యువత అంతా రాజకీయాలకు వాళ్ళు పట్టడం లేదు, సమాజం గురించి పట్టడం లేదు, సమస్యల గురించి పట్టడం లేదు అని చెప్పి మనం అక్కడక్కడ వింటూ ఉంటాం. కానీ న్యూయార్క్లో జరిగినటువంటి ఎన్నిక దీనికి భిన్నమైనటువంటిది పూర్తిగా.
మొత్తం క్యాంపెయిన్లో పాల్గొన్నటువంటి వాళ్ళు మహిళలు పాల్గొన్నారు, విద్యార్థులు పాల్గొన్నారు, యువత పాల్గొన్నారు, నిరుద్యోగులు పాల్గొన్నారు, స్ట్రీట్ లైఫ్ గడుపుతున్నటువంటి వాళ్ళు పాల్గొన్నారు. ఇన్ని రకాల సామాజిక తరగతుల్ని, ఆర్థిక తరగతుల్ని ఎన్నికల రంగంలోకి క్రియాశీలంగా పనిచేసే కార్యకర్తలుగా మార్చడంలో మమ్దాని అద్భుతమైనటువంటి వ్యూహరచన, నినాదాలు, విధానాలు బాగా పనిచేశాయి.
అంటే ఇప్పుడు ఈ గెలుపు తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు సోషలిస్ట్ భావాల వైపు మొగ్గు చూపుతున్నారు అని మనం చూడొచ్చా ఈ అంశాన్ని?
ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి రేణు గారు. మనం మాట్లాడుతుంది ఇంక్లూడింగ్ ఎవరు ఎలాన్ మస్క్ దగ్గర నుంచి ఒబామా మొదలుకొని ఆయన ట్రంప్ వరకు మాట్లాడుతుంది. మనిషి అన్నవాడికి కనీసమైనటువంటి 5 అవసరాలు ఉంటాయి.
అవును.
గౌరవంగా జీవించటం, సాధ్యమైనంత వరకు చదువు, సామర్థ్యం ఉన్నంత వరకు చదువుకోవటం, మేధో సామర్థ్యం, ఆర్థిక సామర్థ్యం కాదు. ఏ చిన్న చితక సమస్య వచ్చినా వైద్య ఆరోగ్య సేవలు అందుకునే వెసులుబాటు ఉండటం, ఒక మంచి ఉపాధిని సంపాదించి జీవితంలో స్థిరపడటం. ఈ 4 మనిషి అన్నవాడు గౌరవంగా ఈ 4-5 అంశాలు మనిషి అన్నవాడు గౌరవంగా బ్రతకడానికి కావాల్సినటువంటి కనీస అంశాలు. ఈ అంశాల మీదనే ఎన్నికల్లోకి క్యాంపెయిన్ లో ప్రచారం చేసినటువంటి జోహ్రాన్ని మనం సోషలిస్ట్ అని చెప్పి చెప్తున్నాం. అంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది ఎన్నికల ప్రచారంలో భాగంగా. సోషలిజం అన్నది ఈ మనిషి అన్నవాడు గౌరవంగా బ్రతకడానికి కావాల్సినటువంటి విధానాల వైపు అడుగులు వేసే ఆలోచన కానీ, ఆచరణ కానీ, విధానం కానీ సోషలిస్టు ఆలోచన ధోరణితోటి ముడిపడి ఉంటుంది. అందుకని ఆయన తన తానేం డిక్లేర్ చేసుకున్నాడు, డెమోక్రటిక్ సోషలిస్ట్ అని చెప్పి అన్నాడు. మరి అటువంటి ఆలోచనకి భిన్నంగా ఉన్నటువంటిది Republican party, democratic party, capitalism, మీరు అన్నది ఏ పేరైనా పెట్టండి. ఇక్కడ మనకు పేర్లు ముఖ్యం కాదు. ఒక వ్యక్తి గౌరవప్రదంగా, ఉదాహరణకు భారతీయుడు అన్నవాళ్ళు ఆకలికి అలమటించకుండా, ఉద్యోగానికి అరువులు దాచకుండా, అవసరమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి స్థాయి వరకు చదువుకోవడానికి వెసులుబాట్లు కల్పించే వ్యవస్థ కావాలని కోరుకోవడం సోషలిజం అని అనుకుంటే అది అందరూ కోరుకోవాల్సిందే కదా. ఎవరు మురి కోపాలల్లో బతకాలని కోరుకోరు కదా, నిరుద్యోగులుగా రోడ్ల మీద తిరగాలని కోరుకోరు కదా, గుళ్ళ దగ్గర అడుక్కునే వాళ్ళుగా బ్రతికేసి జీవితం వెళ్ళబుచ్చాలని కోరుకోరు కదా, ఎంటెక్ ఎంఎస్సీలు చేసినటువంటి వాళ్ళు.
అవును.
మరి అటువంటిది ఆలోచన విధానం సోషలిజంతో ముడిపడి ఉంటే ఆ సోషలిజం ఆహ్వానించాలి. అదే న్యూయార్క్ ప్రజలు చేశారు.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన అంశాలన్నీ కూడా జోహ్రాన్ విజయానికైతే మొదటి మెట్టులా మారాయని చూడాలి మనం.
ఖచ్చితంగా. మొదటి మెట్టు కదా ఆయన ఈ ఛాలెంజింగ్. ఆయన అక్కడ రెండు విషయాలు ఉన్నాయండి. రాజకీయాలలో ఎప్పుడూ ప్రత్యర్థులు చేసే ఒక ప్రచారానికి కౌంటర్ ప్రచారం ఎటు జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి మమ్దానీ ప్రచార వ్యూహంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే తాను పెట్టినటువంటి 5-6 డిమాండ్లని సాధించడానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఆ బడ్జెట్ ని సమకూర్చుకోవడానికి ఏ రకమైనటువంటి విధానాలని, పన్నుల వ్యవస్థలో ఏ రకమైనటువంటి మార్పులు తీసుకురావాలి, ఒక full cycle of policy making ప్రజల ముందు పెట్టాడు. ఇప్పటి వరకు ఈ చిన్న చిన్నపాటి కొద్దిపాటి మార్పులతోటి కనీసం మనుషులు గౌరవంగా బతకడానికి కావాల్సిన 5 హక్కులు సమకూర్చవచ్చు అన్నది 2% పన్ను ఆయన అడుగుతుంది. ఎవరెవరి మీద? ఎలాన్ మస్క్ మీద, యాపిల్ మీద, లేదంటే మైక్రోసాఫ్ట్ మీద, ఇటువంటి వాళ్ళందరి మీద ఒక 2% ఇప్పుడు కడుతున్నారు కదా, కడుతున్నారు అంటే ఇంకో 2% పెంచండి. ఈ 2% పెంచినంత మాత్రం మన దేశంలో ఉదాహరణ చూసుకుంటే అనిల్ అంబానీ, మన అంబానీస్కి అదానీస్కి వాళ్ళు కట్టే పన్ను ఎంత, సంపాదించే సొమ్ము ఎంత, ప్రభుత్వం నుంచి తీసుకునే రాయితీలు ఎంత. ఇదే పద్ధతుల్లో అక్కడ కూడా పెట్టుబడిదారీ వ్యవస్థ, క్యాపిటలిజం, దాంట్లో విధానాలు ఏ దేశంలో ఉన్నా కానీ లబ్ధి కలిగే రూపాలు, కలిగించే పద్ధతులు మాత్రం ఒకటే ఉంటాయి. సో వాటిని ఛాలెంజ్ చేస్తున్నాడు ఆయన. ఇక్కడ జనం బడికి వెళ్ళటానికి పిల్లలు ప్రైమరీ స్కూల్స్ లేవు, వాడుకోవడానికి పార్కులు లేవు, చెత్త ఎత్తేయడానికి కుండీలు లేవు, అద్దెలు కట్టుకోవడానికి డబ్బులు లేవు అని చెప్పి వీళ్ళు బాధపడతా ఉంటే వీళ్ళందరికీ డబ్బులు కట్ చేసి మీరు ఫెడరల్ రిజర్వ్ దగ్గర డబ్బులు పోగు చేసి దాన్ని మీరు పెద్ద పెద్ద కంపెనీలకి, యాపిల్ లాంటి వాళ్ళకి, లేదా మైక్రోసాఫ్ట్ లాంటి వాళ్ళకి, ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళకి, ఆకాశంలో దూసుకుపోయి చంద్రమండలం మీద ఇల్లు కడతానంటున్నటువంటి వాళ్ళకి, అంత సామర్థ్యం ఉన్న వాళ్ళకి మీరు ఎదురు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంటుందండి? That is the primary question ఆయన మమ్దానీ రైజ్ చేస్తున్నటువంటిది. అండ్ అది వాళ్ళ నిత్య జీవితంలో భాగంగా ఉన్నటువంటి వాస్తవాలను వాళ్ళ కళ్ళ ముందు కనిపించేటట్టుగా దానికి పరిష్కారాలు కూడా అర్థవంతమైనటువంటి పరిష్కారాలు, ఆచరణ యోగ్యమైనటువంటి పరిష్కారాలని చూపించడానికి ప్రయత్నం చేసేవాడిగా న్యూయార్కర్స్ ఆమోదం పొందాడు కాబట్టి ఆయన ఎన్నిక కాగలిగాడు.
వీరయ్య గారు, మరొకటి ఏంటంటే ఈ విజయం తర్వాత ఒక పాయింట్ రైజ్ అవుతుంది ఏంటంటే రిపబ్లిక్ పార్టీని వ్యతిరేకిస్తున్నారా, ఇది రిపబ్లిక్ పార్టీ మీద వ్యతిరేకత అని చెప్పి ఒక పాయింట్ రైజ్ అవుతుంది.
అదేనండి రేణు గారు నేను చెప్తుంది, ఇక్కడ ఒక పార్టీ మీద వ్యతిరేకత అన్నది కాదు. గత 200 సంవత్సరాలు, 300 సంవత్సరాల నుంచి అమెరికాలో అనుసరిస్తున్నటువంటి పెట్టుబడిదారీ విధానానికి పట్ల వ్యతిరేకత ఇది. అది ఒక ట్రంప్కు వ్యతిరేకంగానో, క్లింటన్కు వ్యతిరేకంగానో, లేదంటే ఒబామాకు వ్యతిరేకంగానో వచ్చింది కాదు.
ఓకే.
దాదాపు 1900 మీరు గమనిస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థని 1970-75 వరకు కూడా వేతనాలు గౌరవంగా ఉండేవి, లాభాలు తక్కువగా ఉండేవి. ఈరోజు పరిస్థితి ఉల్టా అయిపోయింది. లాభాలు అమాంతంగా ఇందాక చెప్పినట్టుగా ఎలాన్ మస్క్ చంద్రమండలం మీదకి వెళ్ళడానికి కావాల్సిన లాభాలు వస్తున్నాయి. రోజువారీ పనిచేసే వాళ్ళకు మాత్రం కనీస వేతనాలు, గౌరవ వేతనాలు దొరకట్లేదు. ఇది దాదాపు 50 సంవత్సరాల పాటు అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి సంక్షోభం ఫలితం ఇది.
ఓకే, ఇది
ఆ సంక్షోభానికి ఎవరైతే కారకులు అయ్యారో, ఏ విధానాలు అయితే కారణం అయ్యాయో వాటన్నిటికీ వ్యతిరేకంగానే మనం చూడాలి.
ఓకే, విధానాలకు వ్యతిరేకంగాని ఏ మనిషికి కానీ ఇది పర్సన్కి కానీ వ్యతిరేకత కాదు ఇది.
ఇక్కడ వ్యక్తులు పార్టీలకు కాదు.
రైట్, thank you Veeraiah గారు utv తో మాట్లాడి దీని మీద మీ ఒపీనియన్ షేర్ చేసుకున్నందుకు.
సో వీరయ్య గారు దీనికి సంబంధించి కూడా ఒక అనాలిసిస్ కూడా అందించడం జరిగింది. అయితే అమెరికాలో సోషలిస్ట్ వాది ఘన విజయం సాధించడం కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. అంటే ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు సోషలిస్ట్ భావాల వైపు మొగ్గు చూపుతుందా అంటే ఎవరికి ఏది అంటే సమకూర్చే విధంగా కానీ వారికి బెనిఫిట్ చేసే విధంగా కానీ ఉంటే డెఫినెట్గా కూడా అది సోషలిజం అయినా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ఒక మనిషికి కావాల్సిన బతకటానికి కావాల్సినవి ఇచ్చేది ఏదైనా కానీ దాని వైపే ప్రజలు మొగ్గు చూపుతారు. ఇప్పుడు న్యూయార్క్ నగరంలో ఎవరైతే ఉన్నటువంటి వారు కూడా అక్కడ చాలామంది కూడా న్యూయార్క్ నగరం ఒక ప్రధాన నగరం అమెరికాలో, అక్కడ అనేక ప్రాంతాల నుంచి కూడా న్యూయార్క్ నగరానికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి వాటికి కూడా కనీసం శానిటైజేషన్ వర్కర్లు అక్కడ లేకుండా పోయారు. అంటే అక్కడ ఉన్నటువంటి చెత్త కుండీలను తీసేవాళ్ళు వాళ్ళు లేరు, అక్కడ ఉన్నటువంటి పార్కులను నిర్వహించే వాళ్ళు వాళ్ళు కూడా అక్కడ లేరు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్న న్యూయార్క్ నగరం వాళ్ళు కూడా ఎన్ని గమనించారు. చివరికి వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అవి ప్రొవైడ్ చేయగలిగిన వాళ్ళకే వాళ్ళు జై కొట్టారు. దాంతోనే ఇక్కడ 50.5% ఓట్లతో కూడా ఇప్పుడు జోహ్రాన్ విజయం సాధించడం జరిగింది. జోహ్రాన్ గురించి కూడా మనం డెఫినెట్గా కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవచ్చు. ఎవరి జోహ్రాన్ అంటూ కూడా దీని తర్వాత కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే రిపబ్లిక్ పార్టీ డెమోక్రటిక్ పార్టీ మన విధానాలు కనుక చూస్తే రిపబ్లిక్ పార్టీ ఇప్పుడు ట్రంప్ విధానాలు కూడా అమెరికాలో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లభించాలి అని చెప్పి కొత్త కొత్త విధానాలు తీసుకొని వస్తున్నారు. ఆర్థికంగా మరింత బలపడేందుకంటూ కూడా విధానాలు చెప్తున్నారు. కానీ అవి ఆర్థికంగా కూడా కృంగతీస్తూ ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఆ ఆర్థిక వ్యవస్థకు వ్యతిరేకంగానే ఈ 50% 5 ఓట్లు 50.5% ఓట్లు కూడా ఇటు జోహ్రాన్కి లభించడం జరిగింది. ఇది ఒక వ్యక్తి మీద కాదు, ఇది ఒక వ్యవస్థ మీద ఉన్న వ్యతిరేకత. అమెరికాలో క్యాపిటలిజం అనేది, అమెరికా ఒక పెట్టుబడిదారీ దేశం, అలాంటి ఆ వ్యవస్థ మీద వస్తున్న వ్యతిరేకత ఇది. ఇక ప్రఖ్యాత సినీ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడే ఈ ఇండియన్ అమెరికన్ రాజకీయ నాయకుడు Zohran Kwame Mamdani.
So, Donald Trump, since I know you're watching, I have 4 words for you. Turn the volume up. We will hold bad landlords to account because the Donald Trumps of our city have grown far too comfortable taking advantage of their tenants.